హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ వినాయక చవితి బాగా జరుపుకున్నారా? అందరూ వినాయకులు నిమజ్జనం అయిపోయారా? మా వినాయకుడు అయితే మాత్రానికి, మా సందులో వినాయకుడు అయితే మాత్రానికి లాస్ట్ ఆదివారం రోజు చేశారండి, ఐదో రోజు. మా వినాయకుడికి ఒక చరిత్ర ఉందండి, చెప్తాను వినండి. మా పిల్లలు బీటెక్ ఫైనల్ ఇయర్ గ్రాడ్యుయేషన్ అయిపోయిందండి. ఆ సంవత్సరం ప్రతి గల్లీలో ప్రతి సందులో కూడా వినాయకుడిని పెట్టేవాళ్ళు. కానీ మా సందులో గుడి ఉంది, కానీ వినాయకుడిని పెట్టేవాళ్ళు కాదు. వినాయకుడు మేము మా పిల్లలందరినీ అడిగాం. ఒక మా అంటే మా దగ్గర ఒకే ఏజ్ పిల్లలు ఉన్నారండి. ఒక ఐదు ఆరుగురు బీటెక్ అయిపోయి డిగ్రీలు అయిపోయి ఉన్నారు. ఆ సంవత్సరం ప్రతి ఒక్కరికి బీటెక్ అయిపోయింది మా పిల్లలకి. అయితే మేము పిల్లల్ని అడిగాం, మీరు పెట్టచ్చు కదా వినాయకుడిని మన సందు దగ్గర అంటే. అలాగే చిన్నగా స్టార్ట్ అయిందండి. చిన్నగా స్టార్ట్ అయిన తర్వాత మూడో రోజు ఊరేగింపు చేద్దాం అనుకున్నారు. ఊరేగింపు చేద్దాం అనుకుంటే పిల్లలందరూ ఊరేగింపు చేస్తారు కదా, మేము అనుకున్నాము వాళ్ళ పిల్లల మదర్స్ అందరూ సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం వండి లాస్ట్ రోజు పూజ రోజు అండి డిస్కషను, ఈవినింగ్ రెండో రోజు పూజ రోజు డిస్కషన్ జరిగింది. పిల్లలందరూ ఆకలితో ఉంటారు, వినాయకుడు ఎగిరి ఎగిరి వచ్చి నిమజ్జనం చేసి వచ్చుంటారు కదా. మే అది మేము తలా ఒక ఐటెం, పప్పు ఒకళ్ళు అన్నం ఒకళ్ళు అలా వండి పిల్లలకి అందరికీ కొంచెం ఒక యాభై మందికి అలా వండేసి పెడదాం అనుకున్నామండి. అంతలోకి పక్కన మా అన్నయ్య అని నాగబాబు అన్నయ్య అని ఉన్నారు ఒక ఆయన. ఆయన ఏం చేశారంటే, అమ్మ మీరు వండగలిగితే నేను ఒక రెండు వందల మందికి అన్ని సరుకులు తెచ్చిస్తాను, వండుతారా, వండి మనం అన్నదానం చేసుకుందాం అని అడిగారు. సరే అని అనుకున్నాం. అనుకున్నాక ఈ డిస్కషన్ ఏమైంది, మా కమిటీ మా గుడి కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఈ ఆడవాళ్ళు వండి వీళ్ళని ఇబ్బంది పెట్టి ఇవన్నీ చేసి ఎందుకులే, ఒక వంట మనిషిని పిలిపించి ఒక మూడు వందల మందికి ఒక రెండు సందుల వరకు పిలుచుకొని అన్నదానం చేద్దామని అనుకున్నారండి. అలా స్టార్ట్ అయింది. ఈ సంవత్సరానికి పది సంవత్సరాలు అయిపోయిందండి. రెండు వేల పదహారు నుంచి ఒక్క సంవత్సరం కూడా వినాయకుడిని ఆపుకోకుండా చేస్తే ప్రతి సంవత్సరం అన్నదానం కూడా నిర్వహిస్తారండి. ఈ సంవత్సరం కూడా అలాగే నిర్వహించారు. ఐదో రోజున ఎప్పుడు నిమజ్జనం ఉంటుంది. నిమజ్జనం కూడా అన్నీ సక్రమంగా జరిగినాయి. అందరూ వినాయకులు ఎలాగే ఎవరొకళ్ళు ఏదైనా సరే ఒక్క అడుగుతో స్టార్ట్ అవుద్ది అంటారు కదండి, అలాగా మా పిల్లలని మేము అడిగినందుకు వాళ్ళు కూడా ముందుండి అన్నీ చేసినందుకు ప్రతి సంవత్సరం సక్రమంగా అందరికీ అందరికీ ఇంకా విశేషం ఏంటనంటేనండి, ఆ లడ్డు పాడుకున్న వాళ్ళకి అందరికీ చాలా మంచి జరిగిద్దండి.
ఒక ఆయనకి పిల్లలు లేరని ఫస్ట్ సంవత్సరం ఒక ఆయన పాడుకున్నారు, ఆయనకి పాప పుట్టింది. తర్వాత ఒక ఆయన పాడారు, ఆయనకి బాబు పుట్టారు. అలాగే ప్రతి సంవత్సరం అండి ఎవరొకళ్ళు పాడతారు, వాళ్ళకి ఏదో మంచి జరుగుతుంది అన్న నమ్మకంతో ప్రతి ఒక్కళ్ళు పాడతారండి. ఆ చిన్న లడ్డు అండి, ఫైవ్ కేజీస్ లడ్డూనే దాదాపు ఫిఫ్టీ థౌజండ్ పైనే ప్రతి సంవత్సరం వెళ్తుందండి. ఏదో ఒక నమ్మకంతో దేవుడిని నమ్ముకున్న వాళ్ళకి దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడండి. కాకపోతే మనం ప్రతి దాన్ని నమ్మాలండి, నమ్మి ముందుకు సాగాలి. ఇది అండి మా వినాయకుడి స్టోరీ. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి బిలేటెడ్గా. గణపతి బప్పా మోరియా. Thank you. అప్పుడు పండగ చేస్తున్న మా పిల్లలందరి ఫోటో కూడా ఉంది చూడండి, ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. ఈ హీరోలు అందరండి పండగ చేసింది. Thank you.